Hello buddies, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు రివ్యూ వచ్చేసి one of the daily wear saree from Flipkart అండి. నేను ఎందుకు డైలీ వేర్ శారీస్ మాత్రమే చేస్తున్నాను అంటే, ఆల్రెడీ చాలామంది మార్కెట్లో పట్టు శారీస్ కానీ పార్టీ వేర్ శారీస్ కానీ చేసేసి ఉన్నారు. సో డైలీ వేర్ శారీస్ చాలా తక్కువ ఉన్నారు అండ్ జనాలకు కూడా చాలా తక్కువ మందికి తెలుసు. ఈవెన్ మనం డైలీ వేర్ శారీస్ ఉంటాయా ఉండవా అన్నవి చాలా తక్కువ మందికి తెలుసు కాబట్టి నేను డైలీ వేర్ శారీస్ చూస్ చేసుకున్నాను. If you guys want me to do party sarees or పట్టు శారీస్ అంటే నేను అవి కూడా చేస్తానండి. ఈ శారీ అయితే Flipkart నుంచి తీసేసుకున్నాను. Look at the material buddies, అసలు ఎంత బాగుంది అంటే అంత బాగుంది. ఫ్లోయి ఫ్లోయిగా ఉందండి. డైలీ వేర్కి మనం చాలా బాగా పేర్ చేయొచ్చు ఇది. బట్ హెల్తీగా ఉన్న వాళ్ళు అయితే బ్లౌజ్ ఉంచేసేయండి. బ్లౌజ్ ఉంచేస్తే మీకు ఇంకా కొంచెం బాగా కనిపిస్తుంది, కుచ్చిళ్ళు అన్నీ బాగా వస్తాయి అన్నమాట. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి నేను స్టిచ్డ్ బ్లౌజ్ ఫ్రమ్ మీషో నుంచి తీసుకున్నాను. అరౌండ్ వన్ సెవెంటీ రూపీస్ పడింది. నేను చాలా సింపుల్గా స్టైల్ చేస్తానండి ఏ శారీ అయినా, హడావిడిగా చేయడానికి నాకు ఇష్టం ఉండదు. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఛానల్ని. అండ్ ఇది మనం ఎలా అయినా పేర్ చేయొచ్చు. లైక్ స్టెప్స్ పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, చిన్న చిన్న స్టెప్స్ పెట్టుకోవడానికి. ఈవెన్ సింగిల్ ప్లీట్ వేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది.
మన ఛానల్లో ఆల్రెడీ బ్లౌజ్
రివ్యూ ఉందే ఉందండి video. And few more blouses కూడా రివ్యూ చేస్తున్నాను. సో ఒకసారి చూసేయండి. బ్లౌజెస్ క్వాలిటీ మాత్రం చాలా బాగా వచ్చిందండి మీషో నుంచి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకసారి చూసేయండి బడి. లెంత్ చూడండి, ఎంత హెల్దీ ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది. లెంత్లో మీరు భయపడాల్సిన అవసరం లేదు, చాలా బాగుంది. అండ్ చాలా నీట్గా కూడా ఇచ్చాడు ఫినిషింగ్ అంతా. సో డైలీ మా ఇంటి దగ్గర రీసెల్లర్స్ దగ్గర పట్టు, సెమీ పట్టు శారీస్ కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి, దట్టు బడ్జెట్లో ఉన్నాయి. అవి కూడా త్వరలో రివ్యూ చేస్తాను. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసేసుకోండి బడీస్. మన ఛానల్లో ఓన్లీ శారీస్ మాత్రమే కాదండి, ఇయర్ రింగ్స్ అండ్ అందరికీ యూస్ఫుల్ అయ్యే ఐటమ్స్ కూడా రివ్యూ చేస్తున్నాను. అందరూ please like, share and subscribe.